ఈరోజు సకల పునీతులంటే తిరుసభ గుర్తించినటువంటి వారు కొన్ని వేల మంది పునీతులు మన తిరుసభలో ఉన్నారు. వీళ్ళే తిరుసభకు ఆదర్శం, తిరుసభకు ఆస్తి. వీళ్ళు వీళ్ళు యేసు ప్రభు యొక్క సాక్షులు. వీళ్ళు వీళ్ళందరూ కూడా ఈరోజు పరలోకంలో ఉన్నారు. వాళ్ళు దేవుని స్తుతిస్తున్నారు, వాళ్ళు దేవుని మహిమపరుస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మనం ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతిరోజు ఒక పునీతుని మనం జ్ఞాపకం చేసుకుంటాం. Praise the Lord.
The Lord.
ఎవరయ్యా ఈ పునీతులు? ఇంకొక్క ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పునీతులు ఎవరంటే దేవుడంటే పడి చచ్చిపోయిన వాళ్ళు. దేవుడంటే పడి చచ్చిపోయారు అంతే. ఇక ఆ దేవుని మీద ధ్యాస తప్ప వేరే వాటి మీద వాళ్ళకి ఎక్కువ ఆశ, ఇంట్రెస్ట్, ఆలోచన ఉండదు వాళ్ళకి. ఈ పునీతులు వీళ్ళందరూ కూడా, ఈ పునీతులందరూ కూడా మంచి ప్రార్థనా వీరులంట. అంటే బాగా ప్రార్థన చేసిన వాళ్ళంట. ఈ పునీతులందరూ కూడా పవిత్రమైన జీవితాన్ని జీవించారట. ఈ పునీతులందరూ కూడా పాపానికి దూరంగా ఉన్నారంట. అమ్మో ఇది పాపం అంటే దానికి ఎంత దూరమే, ఎంత సాధ్యమైనంత దూరంగా ఉన్నారంట. పామును చూసి ఎలా భయపడతామో ఈ పునీతులందరూ కూడా పాపాన్ని చూసి అలా భయపడ్డారు. ఈ పాపం చేసి దేవునికి కోపం కలిగించే కంటే చే పాపం చేయకోకుండా చచ్చిపోవటం బెటర్ అనుకున్నటువంటి వాళ్ళు, ఈ లోక సంపదలను త్యజించినటువంటి వాళ్ళు, ఈ లోక డబ్బు ధనానికి పేరు ప్రఖ్యాతులకి ఎక్కువ విలువ ఇచ్చినటువంటి వాళ్ళు కాదు ఈ పునీతులు. రోగులకు పేదలకు తమకు చేతనైన సహాయం చేసినటువంటి వాళ్ళు ఈ పునీతులు. సదా దేవుని చిత్తాన్ని నెరవేర్చారు ఈ పునీతులు. దేవునికి పెద్దలకు ఎల్లప్పుడూ కూడా విధేయించారు. మంచి చేసి కూడా నిందించబడ్డారు. ఈ లోకం చేత పనికిరాని వాళ్ళుగా నిందింపబడ్డారు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
నిన్న